ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రేక్షకులందరికీ కూడా చాలా పెద్ద thanks. ఎందుకంటే ఈ సినిమా వైజాగ్ బ్యాక్డ్రాప్లో మొదలవుతుంది, మరీ ముఖ్యంగా మంగపతి ఇలాకాలో మొదలవుతుంది,
తగరపు వలస.
తగరపు వలస. సో సినిమాలు జనరల్గా చాలా వస్తుంటాయండి. సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్ సాధనం, అందరికీ తెలిసిన విషయం, మనం కొత్తగా చెప్పేది లేదు. దీన్ని ఒక్కొక్క దర్శకుడు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటాడు. ఓన్లీ ఎంటర్టైన్మెంట్ పర్పస్, సరదాగా నవ్వేసుకొని సరదాగా ఆడి పాడేసుకొని వెళ్ళిపోయే సినిమాలు కొన్ని ఉంటాయి. బ్లాక్ బస్టర్లు అవుతాయి, బంపర్ హిట్లు అవుతాయి. అలాగే ఒక చందమామ కథ లాంటి ఒక బాహుబలి, అలాగే మనుషుల్ని ఆలోచింపజేసే విధంగా ఒక ట్రిపుల్ ఆర్, అలాగే ఇంకొక చందమామ కథలాగా కల్కి, ఒకప్పుడు ఉషాకిరణ్ మూవీస్లో వచ్చిన ప్రతిఘటన, అదొక ఆ కైండ్ ఆఫ్ సినిమాలు చాలా రేర్గా వస్తాయి. ప్రతిఘటన లాంటి సినిమాలు టి కృష్ణ గారి మస్తిష్కంలోంచి వచ్చినటువంటి ఆణిముత్యాలు అవన్నీ వందే మాతరం. సమాజానికి ఉపయోగపడాలి, అది సుత్తిలాగా బోరింగ్గా అనిపించకూడదు, ఓ డాక్యుమెంటరీ లాగా అనిపించకూడదు. కానీ ఇది ప్రతిరోజు మన ముందు కనపడుతున్నటువంటి ఒక సరదా, ఒక పెయిన్, ఒక బ్రిలియన్స్. ఈ సినిమాలో అండి మంగపతి అనేది ఒక భయం, సూర్యతేజ అనేది ఒక బ్రిలియన్స్, అన్యం పుణ్యం, అసలు ప్రపంచం ఎలా ఉంటుందని తెలియని ఒక పసి హృదయాలు, ఒక ప్రేమ కథ. అసలు ఇన్ని రకాలుగా ఒక సినిమా సెట్ చేయటం కుదురుతుందా? కుదిరింది. అదే కోర్ట్ అనే సినిమా. ఎంత బాగా రాసుకున్నాడు. రియల్ స్టోరీ ఏదన్నా సరే మన ముందు కనపడే ఒక దర్శకుడు ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఏం కాదు, అది కాదు, ఇది అని చాలా చెప్తా ఉంటారు. నిజం కూడా. కానీ చూడకపోతే వాడు అసలు ఆ ఆలోచన అనేది ఎలా వస్తుంది? సో అలాంటి ఒక మంచి కథని నేను అడిగాను. నా కథ చెప్పినప్పుడు నేను అడిగిన ప్రశ్న ఇదే, ఫస్ట్ ఎక్కడైనా చూసావా మంగపతిని? పోనీ జాబిల్ నేను చందుని ఎక్కడైనా చూసావా?
సీతంపేటలో ఉన్నారంట.
మేమైతే షూటింగ్ చేసేటప్పుడే చాలా మంది చందు జాబిలిని చూసాం సార్.
అలాగే అలా చందు జాబిల్ని కాపాడిన సూర్యతేజని ఎప్పుడైనా చూసావా నువ్వు? ఉన్నాడా? ఎంత బాగా రాశాడండి, ఎంత బాగా రాశారండి పిల్లలు స్టోరీని, అద్భుతంగా. అందుకే ఈ రోజున ఒక చిన్న సినిమా లాగా మొదలయ్యి ఒక బ్లాక్ బస్టర్ హీరో ఉన్న సినిమాలకి మొదలైన ఓపెనింగ్స్తో 3 రోజుల్లో 25 కోట్లు ఏంటండి మీరు చెప్పండి ధర్మంగా. ఇలాంటి సినిమాకి ఎలాంటి thanks చెప్పాలి ఆడియన్స్కి?
ఎలాంటి thanks చెప్పాలి అలాంటి సినిమాలో ఒక మంగపతి అంటే, నేను అనేది ఈ సినిమాకి నేను హీరో అని చెప్పడం మూర్ఖత్వం అవుద్ది, కానీ మంగపతిని గుర్తించకపోతే అంతకన్నా పిస్తానం ఏమి ఉండదు. ఎందుకంటే ఇవాళ సమాజంలో ప్రతి కుటుంబంలో ఎక్కడో చోట మంగపతి వస్తాడు. ఆడపిల్లలు ఉంటే బాబాయో, మేనమామో, అన్నయ్యో, నాన్నో ఎక్కడో చోట మంగపతి ఉంటాడు. ప్రతి వాళ్ళలో ఉంటాడు. ఈవెన్ సూర్యతేజలో కూడా ఉంటాడు మంగపతి. కాకపోతే పరిధులు దాటాడు మంగపతి, పరిధులు దాటాడు మంగపతి. పరిధులు దాటబట్టే కదా సూర్యతేజ ఎలివేట్ అయ్యాడు, అంతే కదా. ఈ పిల్లలు ఇదంతా ఈ కథని ఇంత అద్భుతంగా ఎలా రాశాడు అసలు కుర్రాడు. సీతంపేటలో అటు ఇటు తిరుగుతా వాళ్ళ నాన్న తిడతంటే లే చదువుతున్నా లేని చదువుకున్నట్టు చదువుకుంటా అలా హైదరాబాద్ వచ్చేసి షార్ట్ ఫిల్మ్ తీస్తా, అంత హ్యాపీగా ఉంటుందండి ఆ లైఫ్లో. ఈ ఏజ్లో నేను ఇలాంటి సక్సెస్ కోసం ఎన్నాళ్ళు వెయిట్ చేశాను, ఎన్నాళ్ళు వెయిట్ చేశాను. బాధ ఉంటుంది, ఆ పెయిన్ ఎవరికి చెప్పుకోలేము. ఒకసారి ఓకే, ఏమీ లేని ప్రింట్ మీడియా కూడా చెప్తే కానీ తెలియని రోజుల్లో ఓ టాటా బిర్లా మధ్యలో ఆడింది, అదిరింది చంద్రం ఆడింది, అమ్మాయి బాగుంది ఆడింది, ఇలాంటివి కాదు. ఈ జనరేషన్లో ఇలాంటి ఒక కిక్ ఆ రోజు నేను ఎప్పుడు చూడాల. సినిమాలు ఆడిని డబ్బులు వచ్చినాయి కాబట్టి అన్ని సినిమాలు చేయగలిగాను నేను. అలా కాదు, ఒక కిక్ ఉంటుందండి. ఆ సినిమా చేసినప్పుడు అందరూ వాడి గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఒక్కొక్క ప్రేక్షకుడు అసలు ఎలాంటి కొటేషన్స్ వస్తున్నాయంటే అంటాడు, స్టీల్ the show అంటాడు. ఎవడు స్టీల్ షో ఇక్కడ? ప్రేక్షకుడికి నచ్చేటట్టు రాసిన దర్శకుడు వాడి స్టీల్ the show. అసలు ఇతన్ని గుర్తించిన ఈ కథని యాక్సెప్ట్ చేసిన ప్రొడ్యూసర్ నానిగారు హీరో ఈ సినిమాకి. ఇలాంటి సినిమాల్ని అక్కడ అసలు చేసే దమ్ము ఒక నిర్మాతకి వచ్చింది అని అంటే, సహజంగా అయితే ఇలాంటి స్క్రిప్ట్ని అన్లెస్ ఎక్స్పీరియన్స్ లేకపోతే యాక్సెప్ట్ చెయ్యరు. ఎందుకంటే చూస్తే ఇది ఒక ఆర్ట్ ఫిల్మ్ లాగా అనిపిస్తుంది ఎక్కడో, కానీ దీంట్లో మసాలా ఉంది, ఒక రక్తపాతం లేని ఒక కమర్షియాలిటీ ఉంది ఈ సినిమాలో అని గుర్తించినటువంటి హీరో నాని గారు హ్యాట్స్ ఆఫ్. చాలా బాగా సంతోషంగా ఉందండి. మీ అందరూ ఉత్తరాంధ్ర ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ పిల్లల్ని ఈ సినిమాని ఆశీర్వదించండి. అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలి. మావాడు దర్శి, అలాగే డైరెక్టరు, ప్రొడ్యూసర్గా నాని గారు, అందరూ ప్రతి ఒక్కళ్ళకి కూడా ముందు ముందు ఇంకా మంచి మంచి పెద్ద పెద్ద సినిమాలు, లోకల్ టాలెంట్ ఈ పాప
ఎస్ పెందుర్తి.
పెందుర్తి బిడ్డ. సో వీళ్ళందరినీ పేరు పేరున ఆశీర్వదించమని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ అసలైన వేట ఇప్పుడు మొదలు పెట్టబోతున్నాం. Thank you.
నమస్కారం నా తరఫున, అలాగే మంగపతి తరఫున కూడా. ఓకే.
లేదు లేదు, అక్కడ ఎవరో హాయి చెప్తున్నా. అదే మీదే నాకు బాధ.
ఓకే ఓకే సార్. మా ప్రొడ్యూసర్ గారు ప్రశాంతి గారు, అలాగే కో ప్రొడ్యూసర్ గారు
దీప్తి నమస్కారం.
తెలుసు దీప్తి గారు, అలాగే ముఖ్యంగా మా ప్రెజెంటర్ నాని గారు, అందరూ ప్రత్యేకంగా మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పమన్నారు. వారు ఇక్కడికి రాకపోవడానికి కారణాలు హిట్ 3 దానికి ఆ సంబంధించిన పనుల్లో ఉండడం వల్లనే. బట్ ఇవాళ మేము ఇక్కడికి ముఖ్యంగా రావడానికి రెండు కారణాలు. ఒకటి ఏంటంటే ఆంధ్రాలో ఉన్న, అంటే ఎస్పెషల్లీ విశాఖపట్నంలో ఉన్న ప్రేక్షకులందరికీ స్టేట్గా ఉండాలా అంటే మీ కెమెరాలోకా
ఇటు చూడండి.
ఇటు చూడాలా? Okay okay. So మేము ఇక్కడికి రావడానికి
సార్, మళ్ళీ స్టార్టింగ్ నుంచి చెప్పండి, డిస్టర్బెన్స్ అయింది కాబట్టి.
సినీ జర్నలిస్ట్ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఆలస్యమైనందుకు క్షమించండి. బాగుంది పాట. సో ఇవాళ మేము ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఒకటి, ముందుగా ప్రేక్షకులు, వైజాగ్ ప్రేక్షకులందరికీ చాలా చాలా thanks. ఇప్పటికీ ఇక్కడ అద్భుతమైన రెస్పాన్స్ ఉంది. కలెక్షన్స్ ఎందుకు లేదు కానీ ఇప్పుడు కలెక్షన్స్ అఫ్కోర్స్ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి, కానీ అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది మా అందరికీ.
ఓకే
అండ్ దానికోసం ఇక్కడున్న ప్రేక్షకులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు. చాలామంది మమ్మల్ని అభినందిస్తున్నారు. ఎందుకంటే పైగా ఈ డైరెక్టర్ ఇక్కడ దర్శకుడు కూడా మన సీతంపేట కుర్రాడు కాబట్టి మాకు చాలా పెడతాని స్నాక్స్ తీసుకొచ్చాడు. సో చూద్దాం సాయంత్రం అదేమవుతుందో. అలాగే ఈ సినిమాలో మరో ముఖ్యమైన పాత్ర పోషించిన విషిక, ఈ అమ్మాయి కూడా విశాఖపట్నం అమ్మాయి. నువ్వు కాకినాడ కదా, సారీ. సో బట్ తెలుగు చిత్ర పరిశ్రమకి విశాఖపట్నానికి ఒక అవినాభావ సంబంధం, కరెక్ట్ కదన్నా?
పర్ఫెక్ట్.
అండ్ మీకు తెలుసు, దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇంకా మేము ఎక్కువ మంది ప్రేక్షకుల్ని, వైజాగ్లో ఉన్న ఎంతోమంది ప్రేక్షకులకి మా విజ్ఞప్తి ఏంటంటే, ప్లీజ్ దయచేసి కోర్ట్ అనే cinema, court state versus nobody, మీ దగ్గరలో ఉన్న థియేటర్స్లో అన్నిట్లో ఇంకా విజయవంతంగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో దయచేసి ఈ చిత్రాన్ని చూడండి, మరింత విజయవంతం చేయండి. చాలామంది రివ్యూ రైటర్స్ కానీ, చాలామంది వేరు వేరు రంగాల్లో ఉన్న ప్రముఖులందరూ అన్న ఒకటే మాట చెప్పాలంటే, ఇది చాలా ఇంపార్టెంట్ సినిమా, మనకి చాలా అవసరమైన సినిమా అని చాలామంది అన్నారు. మమ్మల్ని thanks అని, కంగ్రాచులేషన్స్ అని రెండు ఒకేసారి చెప్తుంటే మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. సో మీ అందరికి కూడా మరోసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. Now I request మా టీం మెంబర్స్ అందరూ.
జాబ్లీ.
సినిమాని ఇంత హిట్ చేసినందుకు చాలా thanks. ఎవరైతే చూడలేదో వెళ్ళి చూడండి. చూసిన వాళ్ళందరూ మంచి మెన్షన్స్ అండ్ ఆల్, అంటే రివ్యూస్ కూడా మంచిగా ఇస్తున్నారు. చాలా చాలా thanks.
అందరికీ హాయ్ అండి. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. Thank you, thank you so much అండి. ముఖ్యంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మా సినిమాని ఇంత మంచి హిట్ చేసినందుకు, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది మా సినిమా, మేము చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు సినిమా చూసి మీరు రాసే ఆ రివ్యూస్ కానీ, మంగపతి గారి గురించి కానీ, దర్శన గురించి కానీ, మా లవ్ స్టోరీ గురించి కానీ, మీరు రాసే ఆ స్క్రీన్ ప్లే గురించి కానీ, జగదీష్ అన్నయ్య గురించి కానీ, ఇవన్నీ మాకు చాలా ఓవర్వెల్మింగ్గా అనిపిస్తుందండి. చాలా చాలా thanks. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి వెళ్ళి చూడండి. కోర్ట్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది థియేటర్స్లో. మీ అందరినీ కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది, అందుకే వచ్చాం వైజాగ్. సో అన్ని చోట్ల తిరిగి మీ అందరినీ కలిసి మీ అందరి ఆశీర్వాదాలు పొందాలని మీ ఇక్కడికి వచ్చామండి. మీ అందరి బ్లెస్సింగ్స్ మాతో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Even 13th నుంచే నేను చూస్తున్నాను రెస్పాన్స్ వైజాగ్లో ఎలా ఉందో. నాకు అందరూ వీడియోస్ పంపిస్తున్నారు, సంగం శరత్ కానీ జగదాంబలో కానీ ఫుల్ ఫుల్ అంటే ఫుల్ షోస్ జరుగుతున్నాయి. Thank you so much వైజాగ్కి. నాకు తెలుసు వైజాగ్లో ఒక మంచి సినిమా వస్తే ఎంత బాగా లవ్ ఇస్తారో. So I'm very happy. ఇలానే ఇంకా ఇంకా మంచి సినిమాలు, ఇంకా మంచి మంచి సినిమాలు వస్తూ ఉంటే అందరినీ ఇలానే ఆదరించండి అనుకుంటున్నాను. అండ్ వైజాగ్ నుంచి ఇంకా మంచి మంచి ఆర్టిస్టులు రావాలి. Thank you Jagadish గారు.
Thank you అండి.
And yeah, thank you so much అండి. Go to theatres, watch Court. Thank you.
Thank you అండి. మాకు ఇంత పెద్ద హిట్ ఇచ్చి వైజాగ్కి మంచి డిస్ట్రిబ్యూషన్ ఇచ్చారు. మా నానిగారు ప్రతి సినిమా మేమే ఇక్కడ చేసాం. మ్యాక్సిమం ఆయన ప్రొడక్షన్ సినిమాలు కానీ, అతను హీరోగా నటించిన సినిమాలు కానీ అన్నీ మనమే చేసాం. అన్ని హిట్సే వచ్చాయి. Thank you Nani గారికి కూడా ఇక్కడ మా దిల్ రాజు గారి ఆఫీస్కి కంటిన్యూస్గా ప్రోత్సహిస్తూ. ఈ సినిమా గురించి పర్టికులర్గా చెప్పాలి, కోర్ట్ మేము రిలీజ్ చేసినప్పుడు యాక్చువల్లీ సింగిల్ థియేటర్తో స్టార్ట్ చేసామండి. ఈరోజు జగదాంబ, అక్కడ సంగం శరత్, అక్కడ మద్దెలపాలెం కిన్నెర కాంప్లెక్స్లోని అందరు అసలు సండే రోజు అయితే ప్రతి థియేటర్ వాళ్ళు మమ్మల్ని వేయడానికి అడిగారండి. మేము కొన్ని దాంట్లో ఇంకా వేయలేని పరిస్థితిలో వేయలేదు తప్ప అన్ని థియేటర్స్ వాళ్ళు అడిగారు. చాలా బాగా చేస్తుంది. ఇప్పటికే ఒక పెద్ద హీరోకి ఎలా అయితే 3 days gross ఎలా చేస్తుందో అలా గ్రాస్ చేసిందండి. Thank you, thank you అండి. ఇలాంటి సినిమాలు మీరు మళ్ళీ మళ్ళీ తీసి మా ఇండస్ట్రీకి ఇప్పుడు యాక్చువల్లీ ఈ టైంలో ఎగ్జామ్స్ అవుతున్నాయండి. ఎగ్జామ్స్లో కూడా కంటిన్యూ నిన్న ఎన్ని థియేటర్స్ వేస్తే అన్ని థియేటర్స్ ఫుల్స్ వచ్చిందండి సార్. ఈ మధ్యకాలంలో మేము సంక్రాంతికి వస్తున్నాం చూసాం, అలా కలెక్షన్స్ మళ్ళీ దాని తర్వాత కలెక్షన్స్ పే చేసిందంటే ఈ సినిమా చేసిందండి. Thank you అండి, thank you very much. ఇలాంటి సినిమాలు తీయాలి, ఇండస్ట్రీని బాగుండాలని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you, thank you very much sir.
యా, నెరేషన్ అండి, నెరేషన్ అండి.
మీరు ఆయన ప్రొడ్యూసర్ చేయగలిగారు.
కథ చెప్పిన విధానం అంటే కథ ఆయన్నే అడిగారు. అంటే అక్కడ హైదరాబాద్లో ప్రెస్ మీట్లు జరిగినప్పుడు అక్కడ ప్రెస్ వాళ్ళు కూడా అడిగారు ఇదే క్వశ్చన్. ఒక డెబ్యూ డైరెక్టర్కి ఎలా ఇలాంటి ఒక రిస్కీ సబ్జెక్ట్, చాలా సెన్సిబుల్ మ్యాటర్ కదా, ఇంత సెన్సిటివ్ టాపిక్ని ఒక కొత్త డైరెక్టర్ హ్యాండిల్ చేయగలడని మీరు ఎలా నమ్మారు అని చెప్పి అడిగారు.
ఎలా ఈ అవకాశం? అవును,
అప్పుడు ఆయన చెప్పిన ఆన్సర్ నేను మీకు చెప్తున్నా. జగదీష్ కథ చెప్పిన విధానం, చెప్తున్నప్పుడు తనలో ఉన్న హానెస్టీ, ఆ చెప్పేటప్పుడు తనలోని ఎమోషన్ చూస్తే చేయగలడని అనిపించింది. సో నాకు ఆ కాన్ఫిడెన్స్ అక్కడ క్రియేట్ అయిందని ఆయన చెప్పారు. అది చెప్తున్నాను.
సార్, ఇప్పుడు చట్టాల మీద అవగాహన కోసం అంటే లవ్ చెయ్యొద్దనా, లేకపోతే లవ్ చెయ్యండి కానీ సేఫ్గా ఉండనా, ఏంటి సబ్జెక్ట్?
ఏం చేయాలన్నా ఏం చేస్తే ఏమవుద్ది అనేది తెలియాలి అని తెలియాలి మనకు. What is what, మనం ఏం చేస్తే ఏమవుతుంది, కాన్సిక్వెన్సెస్, పర్యవసానాలు తెలియాలి. ఏం చేస్తే ఏం జరుగుతుంది అనేది తెలిస్తే అప్పుడు చెయ్యాలా వద్దనేది మనమే డిసైడ్ చేసుకుంటాం కదా. సో ప్రతి ఒక్కరికి ఉన్న విషయం తెలియాలి. తెలియకపోతేనే జరుగుతాయి ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ తెలియకపోవడం వల్లే వస్తాయి. సో తెలియాలి అని చెప్పే ప్రయత్నం ఇది అంతే.
నెక్స్ట్ మూవీ ఏమైనా ప్లాన్?
డిస్కషన్లో ఉందండి. పవర్ఫుల్ మీడియం అండి. అంటే మనం ఇప్పుడు ఒక న్యూస్ ఆర్టికల్లో చెప్పేదానికైనా, లేదంటే ఒక పోస్టర్ వేసి గోడ కంటించేదానికన్నా, వేరే అదర్ సోర్స్ ఏ సోర్స్ కన్నా చాలా పవర్ఫుల్ మీడియం సినిమా. ఒక స్క్రీన్ మీద చూసేదాని తాలూకు ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది మన మీద. సో స్క్రీన్ మీద కరెక్ట్గా చెప్తే రీచ్ అవ్వాల్సిన ఎండ్కి ఇది రీచ్ అవుతుందని ఒక కాన్ఫిడెన్స్ ఉండింది నాకు. సో చాలా జాగ్రత్తగా చెప్పాలి ఇదని. అంటే స్క్రిప్ట్ స్టేజ్లోనే చాలా టైం తీసుకున్నామండి బాగా. ఒక 1.5 year only script మీద స్పెండ్ చేసి చెప్తే కరెక్ట్గా రిసీవ్ అవ్వాలి. ఇప్పుడు ఇది రిసీవ్ అవ్వలేదు అనుకోండి, కొంచెం అటు ఇటు అయినా ఐదర్ ఆఫ్ the ఎక్స్ట్రీమ్స్లో పడిపోతాం, అయితే ఎటు కనపడకుండా వెళ్ళిపోతాం. అది జరగకుండా జాగ్రత్త పడి కరెక్ట్గా చెప్పాలి అని చెప్పి చెప్పాను.
సార్, ఇప్పుడు ప్రభుత్వం పోలీస్ ఆఫీసర్స్ కానీ దీన్ని ఏమన్నా పబ్లిసిటీ చేద్దాం కలిసి అని అన్న ఎటువంటిదైనా వచ్చిందా?
యాజ్ ఆఫ్ now అయితే అఫీషియల్గా ఏం రాలేదండి. బట్ సినిమా చూస్తున్న లీగల్ పీపుల్, లాయర్స్ కానీ, జడ్జెస్ కానీ, లేదా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అఫీషియల్స్ కానీ ఫోన్ చేసి మాట్లాడడం, ఇలాంటి సినిమా మీరు చేసినందుకు చాలా మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేయాలని ఉంది, ఇది మా బాధ్యత, అంటే మేము చెప్పాలి ఇది ఆడియన్స్, అదే పబ్లిక్కి, కామన్ పబ్లిక్కి మేము చెప్పాలి, కానీ ఆడియన్స్కి మీరు చెప్తున్నారు, మేము పబ్లిక్ అంటాం, మీరు ఆడియన్స్ అంటారు. సో ఏదైనా విషయం చెప్పడం అనేది ఇంపార్టెంట్, కొంత మా బాధ్యతను మీరు తీసుకున్నందుకు thanks అండి అని చెప్పి మాట్లాడుతున్నారు లీగల్ పీపుల్ కానీ పోలీస్ పీపుల్ కానీ.